Aada Bidda Nidhi పథకం 1500 అర్హులు వీరే. ఏపీ ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. సూపర్ 6 పథకాల్లో ఒకదానిని వచ్చే సంక్రాంతి నుంచి అమలు చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. తాము అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. తాజాగా ఎన్నికల సమయంలో వచ్చిన ఓ కీలక హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. సూపర్ 6 పథకాలకు సంబంధించి కొన్నింటికి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిధులు కేటాయించింది. తాము అధికారంలోకి వస్తే 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని కూటమి పార్టీలు ఎన్నికల్లో ప్రకటించాయి. కూటమి మేనిఫెస్టోలో ఈ పథకానికి Aada Bidda Nidhi, మహిళా శక్తిగా నామకరణం చేశారు. ఇప్పుడు ఈ పథకానికి మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన మహిళలకు అందించనుంది. తాజాగా ఈ పథకం అమలుకు సంబంధించి 2024-25 బడ్జెట్లో ప్రభుత్వం 3,341.82 కోట్ల రూపాయలు కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయబోతున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయలేదు. బీసీ మహిళలకు 1099.78 కోట్ల రూపాయలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు 629.37 కోట్ల రూపాయలు, మైనారిటీలకు 83.79 కోట్ల రూపాయలు, ఎస్సీ మహిళలకు 1198.42 కోట్ల రూపాయలు, గిరిజన మహిళలకు 330.1 కోట్ల రూపాయలు వెల్లడించింది.